నమస్తే అండి, నేను మీ దివ్య. Vizag secret flavours స్వాగతం. ఈ మండే ఎండల్లో రోజు పెరుగన్నం తినాలనిపిస్తుంది కదండి. మరి ఆ పెరుగన్నం రోజు ఒకేలా తింటే బోర్ కొట్టేస్తుంది కదా. అయితే ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. అన్నంలో కొంచెం పెరుగు, తగినంత ఉప్పు వేసి అన్నంని ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత మీకు అన్నం ఎంత పలచగా అయితే కావాలో అంత మాత్రమే నీళ్ళు వేసుకొని మళ్ళీ కలిపేసుకొని ఇందులో దోసకాయ ముక్కలు ఇంకా కొద్దిగా జీలకర్ర పౌడర్ వేసి ఒకసారి కలిపేసి ఈ అన్నాన్ని 20 to 30 minutes అలాగే ఉంచి ఆ తర్వాత తినాలి. పెరుగు ఇంకా దోసకాయ ఒంటిలో వేడిని పోగొట్టడానికి హెల్ప్ అవుతుంది. అలాగే జీలకర్ర పౌడర్ మంచి ఫ్లేవర్ ఇవ్వడంతో పాటు డైజెషన్ని కూడా ఇంప్రూవ్ చేస్తుంది. ఇలా జీలకర్ర పొడి వేసి ఇంకేదైనా వెజిటేబుల్ వేసుకోవచ్చా అంటే క్యారెట్ వేసుకోవచ్చండి. క్యారెట్ ఇంకా జీలకర్ర పొడి కాంబినేషన్లోని ఈ పెరుగన్నం చేసుకుంటే బాగుంటుంది. మీ ఇంట్లో స్పెషల్గా చేసుకునే పెరుగన్నం ఏంటో చెప్పండి. మా ఇంట్లో అయితే ఇలా చేసుకుంటాం. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.